ఉంటారు. అటువంటి మత్స్య సాధులు సోదరులకి వాళ్ళకి సరైనటువంటి ఉపాధి లేక మ్యాంగ్లూరు, చెన్నై ఎక్కడెక్కడికో పోయి ఆయన మాట తప్పితే ఇక్కడ మాట నిలబెట్టుకున్నటువంటి వాస్తవాన్ని కూడా ఇక్కడ రైతన్నలు అందరూ కూడా గమనించాల. ఈ ప్రాంతం
స్థానం ఉంది, మీ హృదయంలో ఆయనకి స్థానం ఉంది. దాన్ని చిక్కు చెదరకుండా ఎవడెవడో మాట్లాడుతుంటాడు, ఆయన పైన ఎవడు నిలబడినా డిపాజిట్ లేకుండా ఓడికొట్టాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ why not one seventy five అది ఇక్కడ నాంది పలకల నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు కూడా గోవర్ధన్ రెడ్డి నిలబడిన గోవర్ధన్ రెడ్డి గాలి, జగనన్న గాలి రెండు కలిసి నూట డెబ్బై సీట్లు గెలిపించాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటూ, ఇంగ్లీష్ స్థలాలు ఇచ్చినటువంటి వ్యక్తి ముప్పై లక్షల యాభై వేల మందికి ఇంగ్లీష్ స్థలాలు ఇచ్చి కట్టిస్తున్నా ఇచ్చి. కానీ నేను గోవర్ధన్ రెడ్డి గారిని నాలుగు రెండు మూడు పర్యాలు వచ్చినా ఏ గ్రామానికి పోయినా సిమెంట్ రోడ్లే. నాకు నిజంగా కొంత బాధ వేసింది, ఏంద్ర ఈ నిటి చేస్తున్నాడు, మా నియోజకవర్గంలో నేను కాళ్ళ మీద పడితే కూడా డబ్బులు రావట్లా, ఈ మహానుభావుడు ఎట్ట చేస్తున్నాడంటే ఆయన ధ్యేయం ఒకటే, ఎక్కడ కానీ మట్టి రోడ్డు కనపడకూడదు, సిమెంట్ రోడ్డు ఉండాలా, డ్రైనేజీలు ఉండాలా, ఎంత డబ్బైనా ఖర్చు పెట్టే దాంట్లో ముందుకొచ్చి జగనన్న మన్నన పొంది జగనన్న హృదయంలో బాగా స్థానం సంపాదించుకున్న వాళ్ళు మొట్టమొదటిగా గోవర్ధన్ రెడ్డి ఉన్నాడు. వారిని మీరు ఆశీర్వదించాల్సిందిగా కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు అర్పించుకుంటూ, ఇక్కడ వచ్చిన ఓటర్లందరూ దేవ దేవుళ్ళు. ఈ ఓటర్లకి కులము మతము పార్టీల మీ అభివృద్ధి మీ మీ కులం, మీ అభివృద్ధి మీ పార్టీ, మీ అభివృద్ధి మీ మతం. ఆ విధంగా తీసుకున్న జగనన్నని మీరు ఆశీర్వదించాల్సిందిగా కోరుకుంటూ, అన్నని మళ్ళీ మేము రావాలా, వారి విజయోత్సవ సభకుని రావాలా, లక్ష ఓట్లతో గెలిచినాడని జగనన్నని కూడా జగనన్నని కూడా ఈ నియోజకవర్గానికి ఖచ్చితంగా పిలిపిస్తాడు. మేమందరూ కూడా వచ్చి మళ్ళీ ఆయనకి కృతజ్ఞతలు చెప్పేసి పోతామని మాట ఇస్తూ, చాలాసేపు మాట్లాడడానికి కోప్పడొద్దండి, ఎందుకంటే టైం అయిపోయింది. ఈ జనాలు ఎవరు లేచి కూడా పోలా, ఎవరైనా లేచిపోతుంటారు కాబట్టి నిలిపేసి ఉంటాను.
నేను పదవాసించి రాలా. నేను ఒకరోజు హైదరాబాద్లో ఉంటే ఈ మండలవాసి మా మిత్రుడు, కలిసి చదువుకున్నాం, కలిసి వ్యాపారాలు చేశాం, శ్రీ విజయసాయి రెడ్డి గారు ఒకరోజు నా దగ్గరకు వచ్చి, జగనన్న నిన్ను పిలుస్తున్నాడు, నాకు తెలియదు దేనికి పిలుస్తున్నాడు అన్నారు. సరే, గౌరవ ముఖ్యమంత్రి గారు పిలిచారని పోతే, అన్న నీకు రాజ్యసభ ఇవ్వదలుచుకున్నాను, మీ బీసీ సామాజిక వర్గాలకి న్యాయం చేయడానికి నీ మీద ఒక్క మచ్చలేదు కాబట్టి నీకు అవకాశం ఇస్తున్నానని చెప్పి పిలిచి పిలిచి అంత గౌరవం ఇచ్చారు. ముప్పై సంవత్సరాలు తెలుగుదేశం పార్టీలో ఉంటే ఎప్పుడు కూడా ఆయన మొండి చేయి చూపించునే నా దగ్గర ఉన్నదంతా ఒలిచేశారు పార్టీ కోసం. నన్ను ఉత్త చేతులతో మిగిల్చినటువంటి ఘనత ఆయనదైతే గౌరవించినటువంటి గొప్పతనం ఈ రోజు మన గౌరవ ముఖ్యమంత్రి చంద్ర మన జగన్మోహన్ రెడ్డి గారిది. ఈ రోజు చూస్తున్నాం మన బీసీ సామాజిక వర్గాలు కానీ బడుగు బలహీన వర్గాల్లో కానీ ఈ రోజు ఆ రోజు దివంగత మహానేత శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, ఆ రోజు నేను ఎమ్మెల్యేగా ఉండాను. ఆయన ఎంతో అభిమానించేవాడు. ఎందుకు అభిమానించేవాళ్ళు అంటే ఫీజు రియంబర్స్మెంట్ అది ఎక్కడ భారతదేశంలో అటు వినూత్న పథకం లేదు. ఈ రోజు మన బీసీ ఎస్టీ మైనారిటీలో ఇంజనీర్లు, డాక్టర్లు మంచి వ్యాపారస్తులుగా ఉన్నత స్థానాల్లో
అమ్మ అనే పిలుపుకై ఒక ఆశ, అది నిజమైనప్పుడు ఒక ఉద్వేగం. నిరంతరం మీ సంరక్షణకై నిబద్ధత కలిగిన డాక్టర్లు. అనుకోని ప్రమాదం ఎదురైనప్పుడు పరిపూర్ణ చికిత్స. మేమున్నామనే భరోసా, మనోధైర్యాన్నిచ్చే సిబ్బంది. మీ చిరునవ్వే మాకు సంతృప్తి. మీ సంపూర్ణ ఆరోగ్యానికి చిరునామా Believe multi speciality hospital, Anil diabetes centre ఎదురుగా, పొగతోట, nellore.
బీసీలకు ఇచ్చినటువంటి ఘనత ఈ భారతదేశంలో జగనన్నదని మీకు ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం. అంతేకాదు, తను పాదయాత్రలో పోతూ ఈసారి నేను బడుగు బలహీన మైనారిటీ బీసీలకి చట్టసభల్లోకి ఎక్కువ మంది తీసుకొస్తానని చెప్పి అవకాశం ఇస్తానని చెప్పి చెప్పడమే కాకుండా ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇరవై ఐదు మంది కేబినెట్ మంత్రులుంటే పదిహేడు మందిని అంటే ఎనభై మూడు శాతం మంది మంత్రుల్ని ఈ రోజు తన పక్కన కేబినెట్ లో కూర్చోబెట్టినటువంటి అవకాశం ఇచ్చినటువంటి జగనన్న మనకు మళ్ళీ కావాలా లేదా అని మిమ్మల్ని అందరినీ అడుగుతా ఉన్నాను. అదేవిధంగా ఈరోజు భారతదేశ చరిత్రలో అంటే మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా రాజ్యసభకి, ఎగువ సభకి బీసీలకి అవకాశం అందులో ప్రత్యేకించి డెబ్బై ఐదు సంవత్సరాల స్వాతంత్ర వచ్చిన తర్వాత కూడా ఒక్క యాదవుడికి రాజ్యసభకి చంద్రబాబు నాయుడు గారు కానీ అంత ముందున్నటువంటి ముఖ్యమంత్రి గారు అవకాశం ఇవ్వకపోతే తను తన జగనన్న ఈ నాలుగున్నర సంవత్సరంలోనే తొమ్మిది మంది రాజ్యసభలో వైఎస్ఆర్.